హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ ఫిఫ్టీ సెవెన్, రచయిత అంజనా గారు. సూర్య పర్వాలేదు అందరూ కూర్చోండి అని అమృత వైపు చూస్తూ అంటే అమృత సరే సూర్య అని అందరూ కూర్చొని భోజనాలు వడ్డించుకొని తినేసి అందరూ హాల్లో కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో సూర్య మెన్షన్ ముందు కార్సు వరుసగా వచ్చి ఆగుతుంటే ఏంటి బయట సౌండ్ అని సాగర్ ఎవరైనా వచ్చారా అనుకుంటూ అటువైపు చూస్తాడు. సాగర్ ఎవరో అర్థం కాక అయోమయంగా చూస్తుంటే అప్పుడే డోర్ తీసుకొని ఒక డెబ్బై సంవత్సరాల ముసలాయన స్టిక్తో కారు దిగి కోపంగా లాయర్ని తీసుకొని ఇంట్లోకి వస్తాడు. సంజయ్ ఆశ్చర్యంగా తాతయ్య అని అంటే సూర్య కంగారుగా వెనక్కి తిరిగి ముసలాయన్ని చూసి తాతయ్య మీరేంటి ఇక్కడ అని ఫాస్ట్గా పైకి లేస్తే చాలు నటించింది చాలు, ఈ ఆస్తి కోసమే నువ్వు నటించావు కదా, అయినా ఎందుకు నా మనవణ్ణి నా ఇంట్లోకి వచ్చావు చెప్పు, వాడి పేరు మీద ఉన్న ఆస్తి కోసం కొట్టేద్దామనే కదా, ఈ ఇల్లు కూడా వాడి డబ్బుతోనే కొనుక్కున్నావా అని జయప్రతాప్ గారు కోపంగా అరుస్తారు. అర్జున్ అసహనంగా ఎవరండి మీరు, నిజం తెలుసుకోకుండా ఇంట్లోకి వచ్చి నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు అని కోపంగా అంటుంటే సూర్య కంగారుగా అర్జున్ అని అంటాడు. సూర్య మాటకి అక్కడ అర్జున్ మౌనంగా ఉండిపోతే అది కాదు తాతయ్య, నేను చెప్పేది మీరు అర్థం చేసుకోండి, నేను ఏది కావాలని చెయ్యలేదు అని సూర్య అంటూ ఉంటే చాలు ఆపరా, డబ్బు కోసమే ఇంతలా దిగజారుతావని అనుకోలేదు, నా మనవడు యాక్సిడెంట్లోనే చనిపోయాడు అన్న నిజాన్ని నాకెందుకు చెప్పలేదు, నువ్వైనా చెప్పాలి కదా సంజయ్, నువ్వు కూడా వీడి పంచన చేరావా అంటే నీ స్నేహం కూడా డబ్బు వారికైనా, ఛీ అసలు ఇలాంటి మనుషులు మీరు అని వాళ్ళని చేదరింపుగా మాట్లాడుతూ ఉంటే సూర్య మౌనంగా ఉండడం చూసి అమృతకి సూర్యాని అలా అవమానించడం నచ్చక ఒక్క నిమిషం తాతయ్య గారు, ఇప్పటి వరకు ఆయన మౌనంగా ఉన్నారు అంటే మీ వయసుకు విలువొచ్చి జరిగిందేంటో మీకు చెప్పలేదు, అయినా ఆయన గురించి మీకేం తెలుసు, సూర్య ఇండస్ట్రీస్ సీఈఓ, అలాగే అతనికి ఎన్ని బిజినెస్లు ఉన్నాయో తెలుసా, మీ ఆస్తి ఎంత, కనీసం ఆయన ఆస్తిలో కనీసం ట్వంటీ పర్సెంట్ కూడా ఉండదు, నా భర్త గురించి మీరు ఇంతలా ఎలా మాట్లాడుతున్నారు అని అమృత అనేసరికి జయప్రతాప్ గారు సూర్య ఇండస్ట్రీస్ అనే మాట విన్నప్పుడే ఆయన వెన్నులో వణుకు పుడుతుంది.
అతను బిజినెస్ పరంగా ఎలా ఉంటాడో అలాగే మాఫియా డాన్గా ఎలా ఉంటాడో ఆయన ఒక పదిహేను సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాడు. ప్రతి చోట ప్రతి నోట సూర్య అనే మాట అతని బిజినెస్ని ఎంత కృంగతీసిందో అది ఆయనకి మాత్రమే తెలుసు. తరువాత విక్రమ్ వచ్చాక తన బిజినెస్ కొంచెం డెవలప్ చేయడంతో జయప్రతాప్ గారికి గుర్తుకు వచ్చి చెమటలు పడుతూ ఉంటే సూర్య కంగారుగా, అయ్యో తాతయ్య ప్లీజ్ మీరు కంగారు పడకండి అమృత అని సూర్య కొంచెం కోపంగా అనేసరికి అమృత అసహనంగా, చూడు సూర్య, ఇంకా నువ్వు మాటలు పడాలి అనుకుంటే నా వల్ల కాదు, ఇప్పటికీ జరిగింది చాలు. అందరూ నిన్ను తప్పు చేసిన వాడిలా చూస్తుంటే నా మనసు అందుకు అంగీకరించదు అని అమృత అసహనంగా చెప్పి అక్కడి నుంచి పాప దగ్గరికి వెళ్ళిపోతుంది. జయప్రతాప్ గారు కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి చూస్తుంటే సూర్య ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన చెయ్యి పట్టుకొని సోఫా మీద కూర్చోబెట్టి, చూడండి తాతయ్య, ఇది ఒక యాక్సిడెంట్, అనుకోకుండా జరిగింది. ఆ యాక్సిడెంట్లో విక్రమ్ ఫేస్ నాకు సర్జరీ అయ్యింది. అప్పటికి విక్రమ్ యాక్సిడెంట్ అయి అతని ప్రాణం పోతే అతని పేరు నాకు సర్జరీ చేశారు. అంతేకాని నేను మీ ఆస్తి కోసం ఎలాంటి మోసం చెయ్యలేదు అని సూర్య చెప్తుంటే సూర్య మాట్లాడితే ఎలా ఉంటుందో జయప్రతాప్ గారికి తెలిసే ఉండడంతో ఆయన అరచేతిలో చెమటలు పడతాయి. సూర్య అది గమనించి, కంగారు పడకండి తాతయ్య, నేను నీ ప్రాణాలు అయితే తీయనండి అని నవ్వుతూ, మన ఆఫీస్లో మన ఆస్తిలో ఫిఫ్టీ పర్సెంట్ సంజయ్ పేరు మీద ఉంది, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ట్రస్టులకి ఇంకా ఆశ్రమానికి రాశాను. విక్రమ్గా నేను చెయ్యాలి అనుకున్నది చేశాను, అందుకే లాయర్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని సూర్య చెప్తాడు. సంజయ్ సూర్య మాటలకి ఆశ్చర్యంగా, సూర్య నువ్వేం చేశావో అర్థమవుతుందా అని అసహనంగా అంటే సూర్య చిన్న నవ్వుతో, తాతయ్య ఇప్పుడు మీ మనవడిగా ఉండాల్సింది నేను కాదు సంజయ్, వాడు చాలా మంచివాడు. ఇంకా ఈ బిజినెస్ చూసుకోవడం నా వల్ల కాదు, ఇప్పటికే చాలా ఉన్నాయి నాకు హెడేక్గా, అందుకే ఇప్పుడు అందరికీ చెప్తున్నాను అని సూర్య జయప్రతాప్ గారితో వచ్చిన లాయర్ వైపు చూస్తాడు. లాయర్ జయప్రతాప్ గారికి అర్థమయ్యే విధంగా చెప్పడంతో సరే అని అక్కడే కూర్చున్న తన ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ అంతా సంజయ్ పేరు మీద, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ట్రస్ట్కి కొన్ని ఆశ్రమాలకి సూర్య షిఫ్ట్ చేసే విధంగా జయప్రతాప్ గారితో మాట్లాడుతాడు.
ఇంకా సూర్య ఆస్తి విషయానికి వచ్చేసరికి తన ఆస్తిని తనకి ఒక ఇల్ బిజినెస్ మాత్రమే ఉంచుకొని మిగిలిన తన ఆస్తి మొత్తం తన అమృత మీద ట్రస్ట్, ఇంకా ఓల్డేజ్ హోమ్స్, ఒక స్కూల్, కాలేజ్, హాస్పిటల్ అని వాటికి కేటాయిస్తాడు. అందులో ఒక థర్టీ పర్సెంట్ మయూరి పేరు మీదకు మార్చేలా చేస్తాడు. అక్కడే ఉన్న అర్జున్ అదేంటి సూర్య తనకి ఎందుకు అని అడిగితే, తను ఒక ఆడపిల్ల, నేను తనని ఎప్పుడూ తప్పుగా చూడలేదు అర్జున్, నా చెల్లిలాగే అనుకున్నాను అని సూర్య అర్జున్తో చెప్పి తన పేరు మీద థర్టీ పర్సెంట్ షిఫ్ట్ చేపిస్తాడు. సూర్య మాటలు విన్న అమృత సూర్య తనని ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత మయూరితో సూర్య బయటికి వెళ్ళడం గుర్తుకు వచ్చి అంటే అని అమృత సూర్య వైపు చూస్తుంది. సూర్య ఒక చిన్న నవ్వుతో తన పక్కనే ఉన్న అమృత వైపు చూసి తర్వాత చెప్తా అని లిప్ మూమెంట్ ఇచ్చేసరికి అమృత చిన్నగా నవ్వుతుంది. జయప్రతాప్ గారు అదేంటి సూర్య, నీ పేరు మీద ఉన్న ఆస్తి మీ ఫ్రెండ్స్కి ఇవ్వకుండా నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, వాళ్ళు నీకోసం అంత హెల్ప్ చేశారు కదా అని జయప్రతాప్ గారు అడిగితే సూర్య చిన్న నవ్వుతూ వాళ్ళ వైపు చూస్తాడు. అర్జున్, సాగర్ ఇద్దరు మాకు సూర్య ఉంటే చాలు, ఆస్తి మాకు అవసరం లేదు, మేము ఎప్పుడు సూర్యతోనే ఉంటాము, అలాగే నేను పోలీస్ కమిషనర్, నాకు సూర్య ఆస్తితో సంబంధం లేదు అని అర్జున్ అంటే సాగర్ ఏమాత్రం తగ్గకుండా నేను సూర్య బిజినెస్లో పార్ట్నర్షిప్, ఇంకా వాడు నేను బిజినెస్ చేసుకుంటే ఇంకా మాకు ఆస్తి ఎందుకు, మాకు కావాల్సింది సూర్యతో ఫ్రెండ్షిప్, మా ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉండడం, ఈ ఆస్తులు అంతస్తులు మాకు అవసరం లేదు, మా ఫ్రెండ్షిప్ ఆస్తులతో కలవలేదు అని ఇద్దరు ఒకేసారి చెప్తారు. జై ప్రతాప్ గారు నీలాంటి వాడు మా ఇంట్లో ఎందుకు వారసుడిగా పుట్టలేదు అని బాధపడుతున్నాను అని జయప్రతాప్ గారు అంటుంటే సూర్య చిన్నగా నవ్వుతూ అలా ఎందుకు అనుకుంటున్నారు తాతయ్య, నేను మీ మనవడిని, అలాగే సంజయ్ సంజయ్ లేకపోతే ఈరోజు నేను ఇలా ఉండేవాడినే కాదు, నా ఫ్రెండ్స్తో సంజయ్, గౌతమ్ వీళ్ళందరూ కూడా నాకు స్నేహితులే, నేను ఎవరిని వదులుకోను, నా వాళ్ళు నాకు ఎప్పుడూ ముఖ్యమే అని సూర్య చెప్తాడు. సూర్య మాటలకి అందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ సమయం గడిపేస్తే ఈలోపు సాయంత్రం కావస్తుంది. అలా అందరూ మాట్లాడుకుంటూ ఆడవాళ్ళందరూ కిచెన్లోకి వెళ్ళి మగవాళ్ళు అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సూర్య వాళ్ళకి ముందే ఎందుకు మీరు కష్టపడడం, మేడ్స్ ఉన్నారు కదా వాళ్ళు చేస్తారు అని చెప్పిన అమృత వాళ్ళు వినిపించుకోకుండా ఈ ఒక్కరోజే కదా అని వాళ్ళు వీళ్ళ కోసం స్పెషల్స్ అన్నీ రెడీ చేస్తారు. సూర్య జయప్రతాప్ వాళ్ళని కూడా ఉండమనడంతో ఆయన అక్కడే ఉండి భోజనం చేసిన తరువాత వెళ్ళిపోయాడు. ఆయన మనసుకి కూడా సంతోషంగా అనిపిస్తుంది. కొడుకు కోడలు యాక్సిడెంట్లో చనిపోయిన తరువాత విక్రమ్ పూర్తి బాధ్యత ఆయనే తీసుకున్నాడు. కానీ ఆయన సరిగ్గా విక్రమ్ని పెంచలేకపోయాడు. సూర్యకి తల్లి తండ్రి లేకపోయినా మొదట తన భార్యని అపార్థం చేసుకున్నా ఇప్పుడు తనతో సంతోషంగా ఉన్నాడు. కానీ విక్రమ్ సంజన విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించాడు. అది తెలిసిన సూర్య సంజనాని సంజయ్ని ఇద్దరిని ఒకటి చేశాడు. సూర్య లాంటి మనవడు మా ఇంటి వారసుడిగా ఉంటే బాగుంటుంది అని ఆయన అనుకుంటూ, అలా ఎందుకు అనుకోవడం, నేనే వాళ్ళ దగ్గర ఉండిపోతాను, నాకు వాళ్ళ కుటుంబం బాగా నచ్చింది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. కానీ సూర్య అని ఆలోచిస్తూ ఉన్న జయప్రతాప్ గారికి సంజయ్ నుండి ఫోన్ కాల్ వస్తుంది. అయినా లిఫ్ట్ చేసి చెప్పు సంజయ్ అని అడిగితే, తాతయ్య రేపటి నుంచి మీరు సూర్య వాళ్ళ ఇంటిలోనే ఉంటున్నారు, మీకు చెప్పమన్నాడు అని సంజయ్ కాల్ కట్ చేస్తే, అందరి మనసు భలే అర్థం చేసుకుంటావు కదా నువ్వు అని ఆయన విక్రమ్ గురించి మనసులోనే మురిసిపోతాడు. అందరూ భోజనాలు చేసిన తర్వాత ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయి చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా అనిపించి నిద్రలోకి జారుకుంటాడు సూర్య. తను కొన్ని మెయిల్స్ చెక్ చేసి అమృత కోసం చూస్తుంటే అమృత రూమ్లో కనిపించకపోవడంతో బాల్కనీలో ఉంటుంది అని తన కోసం బాల్కనీలోకి వెళ్ళి సూర్యకి అమృత రైలింగ్ పట్టుకొని ఆకాశం వంక చందమామను చూస్తూ ఉన్న అమృత కనిపించేసరికి తనని వెనక నుండి హత్తుకొని అమృత మెడవంపులో తలపెట్టి ముద్దు పెడుతూ, ఏమైంది మేడం గారు, నిద్రపోవట్లేదా రావట్లేదా అని అడిగితే, ఏం లేదు, నిన్ను ఒకటి అడగాలి అని అమృత అలాగే నిలబడి మాట్లాడుతూ ఉంటే, అవునా అని సూర్య అమృత నడుము వంపున చీర తప్పించి తన చేతితో గట్టిగా బిగించి పట్టుకుని ఏంటో చెప్పు అని తన వీపంతా ముద్దులు పెడుతూ సూర్యాని అడ్డుకుంటూ, అసలు నేను మాట్లాడేది వినిపించుకోవా, ఎందుకు ఎప్పుడు చూసినా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తావు అని అమృత అరుస్తుంది.
ఎందుకో ఈసారి అమృత వాయిస్లో కోపం బాగా అన్నీ తెలుస్తుంటే సూర్య బాల్కనీలో ఉన్న చైర్లో కూర్చొని అమృతాని తన ఒడిలోకి లాక్కొని వెనక నుండి హత్తుకుంటూ, ఇప్పుడు చెప్పు ఏమైంది మేడం గారికి అంత సీరియస్గా ఉన్నారు అని సూర్య అడుగుతాడు. అది నేను కాదు, నువ్వే చెప్పాలి. నన్ను రోహన్ నుంచి కాపాడి ఇంటికి తీసుకొని వెళ్ళిన తర్వాత మయూరిని ఎక్కడికి తీసుకొని వెళ్ళావు అని అమృత అడుగుతుంది. అమృత అలా అడుగుతుంది అని ఎక్స్పెక్ట్ చెయ్యని సూర్య అలాగే ఆశ్చర్యంగా అమృత వైపు చూస్తుంటే అమృత మాత్రం ఆపకుండా మళ్ళీ నన్ను కొట్టి హింసించి నువ్వు మాత్రం వేరే అమ్మాయిని ఇంటికి తీసుకువచ్చి నా ముందే రూమ్ డోర్స్ క్లోజ్ చేసుకొని తన రూమ్లోకి తీసుకొని వెళ్ళావు. చెప్పు, ఎందుకు ఇలా చేశావు? నేను ఏం అన్యాయం చేశాను? నన్నే ఎందుకు మోసం చేశావు సూర్య? నా ముందే నువ్వు వేరొక ఆడదానితో అని అమృత ఇంకొక మాట మాట్లాడలేక తనకి వస్తున్న కన్నీళ్లను స్వేచ్ఛనిస్తుంది. సూర్య చిన్న నవ్వుతో, నేను తప్పు చేశాను అంటే నువ్వు నమ్ముతావా అమృత అని అడుగుతాడు. అమృత, నువ్వు తప్పు చేశావు ఒప్పు చేశావని నేను అడగట్లేదు. నా ముందు నువ్వు అలా చెయ్యడం నేను తట్టుకోలేను సూర్య. నేనే కాదు, ఏ భార్య కూడా తన భర్త వేరొక అమ్మాయితో తన ముందే రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకోవడం చూస్తే ఏ ఆడపిల్ల తట్టుకోలేదు అని అమృత బాధగా అంటుంది. అబ్బా అమ్మో, అది నిజం కాదురా. ఆ రోజు ఏం జరిగిందంటే నేను ఉడికిద్దామని మయూరిని తీసుకొని బయటకు వెళ్ళాను. తనని ఒక షాపింగ్ మాల్ దగ్గర వదిలేసి నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. తనతో నేను ఎందుకు అలా బిహేవ్ చేస్తాను? నా గురించి నీకు తెలియదా అని సూర్య ఉక్రోషంగా అంటుంటే అమృత, నిజంగానా నువ్వు చెప్పింది నిజమేనా? నేను నిన్ను నిజంగా నమ్మాలా అని డౌట్గా ఫేస్ పెడితే, ఏంటే అంత డౌట్గా ఫేస్ పెడుతున్నావు అంటే మరి నీకు నా మీద నమ్మకం లేదా అని సూర్య అసహనంగా అంటాడు. లేదు, నీ మీద నాకు పూర్తిగా నమ్మకం లేదు. ఎందుకు నమ్మాలి నేను? చెప్పు, ఎంత మోసం చేశావు? నాకు నిజం తెలియాలి, ఎందుకు ఇలా చేశావు అని అమృత కోపంగా అరుస్తూ ఉంటే సూర్య అమృత కోపాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ, సరే మయూరి గురించి నీకు తెలుసు, నువ్వు నమ్ముతావని నాకు తెలుసు, కానీ నీ ముందే అలా ఒక అమ్మాయిని నేను రూమ్లోకి తీసుకొని వెళ్ళడం తప్పే, కానీ అక్కడ ఏం జరగలేదు. మన రూమ్లో ఇంకో రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్ నుంచి నేను ఆ అమ్మాయిని పంపించేశాను.
తను వేరే రూమ్ నుంచి వెళ్ళిపోయింది. మార్నింగ్ నేను జిమ్కి వెళ్ళేటప్పుడు డోర్ ఓపెన్ చేస్తే నువ్వు అక్కడే ఉన్నావు. జరిగింది ఇది. నాకు తనకి ఎలాంటి సంబంధం లేదు అని సూర్య చెప్తాడు. సూర్య మాటలకి అమృత ఊపిరి పీల్చుకున్న పైకి సూర్య మాటలు నమ్మలేనట్టుగా ఉండి, అయినా నిన్ను నమ్మడం మాత్రం అవ్వదు. ఇంకోసారి ఇలా చెయ్యవు అని గ్యారంటీ ఏంటి? నువ్వు నన్ను ఎంత మోసం చేశావు. I hate you, I hate you Surya అని అమృత సూర్యాని విదిలించుకొని అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతుంది. Please like and subscribe for more videos. Thank you for watching.